Hyderabad కూకట్పల్లిలో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. హైదర్ నగర్లోని ప్రభుత్వ భూమిలో నిర్మించిన అక్రమ షెడ్లను హైడ్రా తొలగిస్తోంది. హైదర్ నగర్ సర్వే నెంబర్ నూట నలభై ఐదులో పలువురు అక్రమంగా షెడ్లను ఏర్పాటు చేశారు. స్థానికుల ఫిర్యాదుతో హైడ్రా చర్యలు చేపట్టింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు, కూకట్పల్లిలో మొత్తం ఎన్ని అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు? ఎటువంటి యాక్షన్ చేపట్టారు?
ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి దాదాపు తొమ్మిది పాయింట్ రెండు ఏడు ఎకరాలకు సంబంధించినటువంటి భూమిలో గతంలో హెచ్ఎండిఏ అనుమతితో లేఅవుట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉండేటువంటి రోడ్లు కానీ మిగతా వాటన్నిటిని కూడా చెరిపివేసి వాటన్నిటిని అక్కడ నిర్మాణం చేయడం, షెడ్ల రూపంలో ఏర్పాటు చేసి వాటన్నింటికి కూడా అద్దెలకు ఇస్తూ దాదాపు నెలకు యాభై లక్షల రూపాయల అద్దెలు పొందుతున్నట్టుగా అక్కడ ఉండేటువంటి స్థానికులు చెప్తున్నారు. దాన్ని అన్నింటినీ కూడా గడిచినటువంటి కొద్ది కాలంగా ఈ భూమిపై కోర్టు కేసులు నడుస్తున్నాయి. రెండు వేల ఒకటి రెండు రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరంలో దాదాపు డెబ్బై తొమ్మిది మంది ఇక్కడ ఉండేటువంటి తొమ్మిది ఎకరాల స్థలంలో లేఅవుట్ ను కొనుగోలు చేశారు. అయితే కొద్దిమంది దాన్ని కోర్టుకు వెళ్లి తమదే అంటూ చెప్పడం జరిగింది. అయితే ఇటీవల ఈ అంశంలో అక్కడ ఉండేటువంటి కొనుగోలుదారులందరూ కూడా కోర్టుకు వెళ్లి రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెలలో వాళ్ళు కోర్టులో కేసు విన్ అయ్యారు. అయినా కూడా దాన్ని ఖాళీ చేయకుండా అక్కడ ఉండేటువంటి ప్రభుత్వ స్థలాలు కానీ, పార్కులు కానీ, రోడ్లను కానీ వీటన్నిటిని కూడా కబ్జా చేసి కొంతమంది అక్కడ ఆదాయం పొందుతున్నారనేటువంటి అంశాన్ని హైడ్రా దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. దాంతో హైడ్రా అధికారులు అక్కడ చేసినటువంటి అక్రమ నిర్మాణాలను పూర్తిగా కూల్చివేసి రోడ్లు, అదేవిధంగా ఇతర స్థలాలకు ఇబ్బందులు లేకుండా ఆ కూల్చివేతలన్నింటినీ కూడా చేయడం జరిగింది. దాదాపు పది నుంచి పదిహేను షెడ్స్ వరకు అక్కడ ఏర్పాటు చేసి ఉంటే వాటన్నింటినీ కూడా కూల్చారు. ప్రధానంగా ఏ లేఅవుట్లలో అక్రమంగా వెలిసినటువంటి నిర్మాణాల విషయంలో హైడ్రాకు ఫిర్యాదులు అందిన వెంటనే వాటన్నింటినీ కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తుంది. తాము కూడా చాలా ఏళ్ల తరబడి ఇబ్బందులు పడ్డాము, కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత కూడా సంబంధిత వ్యక్తులు ఖాళీ చేయలేదు, తాము హైడ్రాను ఆశ్రయించడంతో వెంటనే కూల్చివేశారని అక్కడ ఉండేటువంటి బాధితులందరూ కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ రాముడు, మరి కూల్చివేతలకు సంబంధించి ఎవరైతే గతంలో కేసు వేశారో అంటే వాళ్ళు అక్కడ స్పాట్ కు చేరుకున్నారా? అంటే కూల్చివేతలకు సంబంధించి ఏమైనా అబ్జెక్షన్ చెప్పారా?
ఎస్, అంటే ఎవరైతే కోర్టు కేసు ఓడిపోయినటువంటి వ్యక్తులు ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ ఆ ఫిర్యాదు చేశారు, ఆ హైడ్రాకు ఫిర్యాదు చేశారు గతంలోనే ఇక్కడ ఉండేటువంటి ప్లాట్ల కొనుగోలుదారులు. ఆ ఇద్దరిని కూడా ఎవరైతే భూమి ఆక్రమించి అక్కడ ఉండేటువంటి రోడ్లు కానీ ఇతర స్థలాలు కానీ ఆ స్థలం కానీ ఆక్రమించి ఉన్నారో వాళ్ళని, మరియు ఎవరైతే నిజంగా భూములు కొనుగోలు చేసి కోర్టులో కేసు విన్ అయ్యారో వాళ్ళందరినీ కూడా పిలిచి హైడ్రా కమిషనర్ రంగనాథ్ నేరుగా మాట్లాడడం జరిగింది. ఆక్రమణలు అన్నింటినీ కూడా తొలగించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ ఆదేశాలు ఇవ్వకపోవడంతో ఆ ఈ రోజు ఉదయమే వాటిని అన్నింటినీ కూడా కూల్చివేశారు.
Okay
హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి ఆదేశాల మేరకు అక్కడ ఉండేటువంటి సిబ్బంది వాటిని కూల్చివేశారు. దాంతో ఆ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ అక్కడ చేరుకొని ఇన్ని ఏళ్ల తర్వాత తమ భూమి తమకు దక్కిందంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
right, thank you Ramudu.